హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నాను సరికొత్త వీడియోతో. ఇక్కడ చూస్తున్నారు కదా మిక్సరు, మేము మిక్సర్ తయారు చేస్తున్నాం. ఈ పండక్కి చాలామంది నా మిత్రులు ఏంటండి చాలా వీడియోలు పెట్టలేదు, పిండి వంటల వీడియోలు సరిగా ఏం పెట్టలేదు ఏంటని అడిగారు. మీ అందరి కోసం ఈ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. కాస్త లేట్ అయింది, అయినా సరే కొంచెం అన్నీ ఎడిటింగ్లు ఇవన్నీ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే మిక్సర్ అచ్చం షాప్లో ఎలా ఉంటుందో కరకరలాడుతూ అలాగే మేము తయారు చేస్తున్నాం. బియ్యం అండ్ శనగపప్పు కలుపుతున్నాం. ఒక మీ జస్ట్ కొన్ని క్వాంటిటీలు ఎంత తీసుకున్నాం అన్నది నేను చెప్తున్నాను. ఒక మూడు కేజీలకి ఒక కేజీ వేపిన శనగపప్పు వేసుకుంటే సరిపోతుంది. దాంతోనే మనం జంతికలైనా చేసుకోవచ్చు, లేకపోతే మిక్సర్ అయినా చేసుకోవచ్చు, రెండు బూందీ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మేము మిల్లుకి వెళ్ళి పిండి అయితే ఆడించాము. నీట్గా ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా మనం అంతా పిండినంత బాగా అదే కొంచెం రఫ్ రఫ్ లేకుండా నీట్గా స్మూత్గా అయ్యేలా చేస్తున్నాం. అలాగే హాట్ వాటర్తో పిండి అయితే కలుపుకున్నాం అంటే బేగ నానిపోద్ది. అదే చల్లని వాటర్ వేసామంటే తొందరగా నానదు కదా, వెంటనే చేయడానికి అవ్వదు. అదే హాట్ వాటర్ అయితే వెంటనే నానిపోద్ది. అలాగే మనకు సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అది బాగుంటుంది. అలాగే బాగా ఉప్పుని పిండిలో మొత్తం కలుపుకోవాలి. వాటర్ వేయకముందు బాగా కలుపుకుంటే వాటర్ వేసిన తర్వాత బాగా కరిగిపోద్ది తొందరగా. ఈ రుచిని ఇవ్వడం కోసం కొంచెం బాగా కలిపిన తర్వాత ఇందులో మనం వాము, జీలకర్ర ఇలాంటివి ఏమైనా అయితే వేసుకోవచ్చు. ఇది మిక్సర్ కదా, ఇది జంతికలు కాదు కదా, అందుకని మేము అలాంటివి ఏమి వేయలేదు. కారం అయితే వేసాము, టేస్టీగా కొంచెం కలర్ వస్తుంది కాబట్టి, టేస్ట్కి కొంచెం కారం కారంగా ఉండాలి కాబట్టి మిక్సర్ కరకరలాడుతూ షాప్లో చేసినట్టు చాలా అచ్చమైన ఏమంటారు పిండి వంటలు ఎంత రుచిగా ఉంటే అంత బాగుంటాయి కదా, అందుకని బాగా కారం వేసి బాగా కలిపేస్తున్నాం పిండి మొత్తం వేయలాగా. అలాగే పిండి వంటలు అనేది కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఆ టేస్టే వేరు. మేము మ్యాక్సిమం పిండి వంటలు వండడానికి కట్టెల పొయ్యి బాగా ప్రిఫర్ చేస్తాం. మీరు స్టవ్ల మీద కూడా వండుకోవచ్చు, కాకపోతే దీని మీద ఇచ్చినంత టేస్ట్ దాని మీద రాదని మా నమ్మకం. అందుకని కట్టెల పొయ్యి అనేది బాగా మేము వాడతాం. అయితే పిండి అయితే నానిపోయింది, బాగా నానింది. జంతికలు గొట్టాలు అయితే మేము సిద్ధం చేసుకున్నాం, కొంచెం ఆయిల్ అది రాసుకొని. అలా అయితే కొంచెం బాగా జారి జంతికలు బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇంకా మామూలు లేదు, కరకరలు ఆడేస్తున్నాయి ఆయిల్ పెనంలో. ఇంకా అవి బాగా కొంచెం మంటది కరెక్ట్గా ఉండేలా చూసుకొని ఫ్లేము బాగా వేగిన తర్వాత తీసుకుంటాం. ఇవి ఇవి జంతికల్లా వచ్చాయి. ఎలా ఉంచుకుంటే జంతికలు కరకరలు, వాటి ముక్కలు చూస్తే మిక్సర్ అవుద్ది. ఇక్కడ పల్లీలు అయితే మా అక్క వేపుతుంది. నేను వీడియో తీస్తుంటే ఈ పిల్ల ఏంటి ఏం చేస్తుంది అని నా వైపు చూస్తుంది నవ్వుకుంటూ, కానీ తప్పదు. అయితే ఒక కేజీ వరకు వేరుశనగలు తీసుకొని బాగా ఫ్రై చేయించాం నూనెలో. ఇవి బాగా వేగితే మిక్సర్ కా బాగుంటుంది. అవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మా వాళ్ళు అయితే ఫ్రెష్గా కరివేపాకు తీసుకొచ్చారు అప్పుడే చట్నీని తెంపి. చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్లో బాగా నిగనిగలాడిపోతుంది. దాన్ని కూడా ఆయిల్ ఆయిల్లో ఫ్రై చేయించి మొత్తం అందులో కలిపేసాం. ఇవన్నీ మిక్స్ చేయాలి ఇప్పుడు. ఆ కరివేపాకు, ఆ పలుకులు, జ చేసాం కదా మిక్సరు, ఆ గొట్టాల్లా ఉన్నాయి అన్నీని. అవన్నీ చిదిపితే అచ్చమైన చాలా కరకరలాడుతూ చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి మిక్సర్ లాగా బాగుంటుంది తినడానికి. ఎంత బాగున్నాయంటే కలగ చాలా బాగా వచ్చింది మిక్సరు. మా అక్క బాగా చేసింది, ఆవిడ స్పెషలిస్టు. ఈ వంటలంటే పిండి వంటలు వండడానికి చాలా ఓపిక కావాలి. పొయ్యిల దగ్గర ఉండడానికి అందరికీ ఆ ఓపిక ఉండదు, కాకపోతే కొంతమంది అలా చేయగలరు. ఎంత బాగున్నాయంటే టేస్ట్ చేశాక చాలా అదిరిపోయాయి. ఇంక షాప్లో కూడా అంత బాగుంటుందా అనిపించింది. హోమ్ మేడ్ మన రెసిపీ ఇది బాగుంటుంది అని చెప్పేసి మా వాళ్ళందరూ చేశారు. ఒక చాలా రోజులు తిన్నాము, బాగున్నాయి. మా hostel కూడా తీసుకొచ్చాను, బాగున్నాయి అన్నారు. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.